Bigg Boss season 8లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన హోస్ట్ నాగార్జున ఓం ఆదిత్యతో మాట్లాడు. ఆదిత్య ఏంటమ్మా నీ గేమ్ ఎక్కడికి వెళ్ళిపోయింది అనేసరికి, ఏమైంది సార్ బాగానే ఆడుతున్నాను కదా అంటే, అది నువ్వు అనుకుంటే సరిపోదు కదమ్మా, మేం కూడా అనుకోవాలని అనేసరికి ఒక్కసారిగా ఓం ఆదిత్యకి తెలుగు అర్థమవుతుందో లేదో తెలియదు కానీ నవ్వుకున్నాడు. ఆదిత్య నువ్వు గనక గేమ్ ఎలాగే ఆడితే బయటకు వచ్చేయడం ఖాయమంటూ ఇండైరెక్ట్గా చెప్పేశారు నాగార్జున. అది కాదు సార్, కొంచెం నేను అప్సెట్ అయ్యాను అంటే, అప్సెట్ అయితే ఎందుకు హౌస్లోకి వెళ్ళావు, బయటే ఉండొచ్చు కదా, నీకు ఇంకా లోపల సెట్ అవ్వలేదా అంటే, ఏమీ లేదు సార్ అంతా బాగానే ఉందంటే, నువ్వు అంతా బాగానే ఉంది కానీ ఆ నామినేషన్ టైంలో అలాగే మిగిలిన టైంలో కొంచెం మాట్లాడుతూ ఉండు, మా వాళ్ళు నీ కంటెంట్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు, నువ్వేదో ఉన్నానా లేనా అన్నట్టుంటే ఎట్లాగా. అండ్ ఇంకొక విషయం, ఏదైతే ట్రూత్ ఆర్ డేర్ టాస్క్లో బాగానే నటించావు, అమ్మాయిలాగా అచ్చు అలాగే యాక్ట్ చేసావు, వండర్ఫుల్ గేమ్ అంటూ ఆ విషయంలో మెచ్చుకున్నారు. ఇక ఆ తర్వాత ఇంటి పనులు అన్నీ బాగానే చేస్తున్నా కానీ ఒక్క విషయంలో నాకు నచ్చట్లేదు, నీ నుంచి కావాల్సి అనుకుంటుంది ఈ కంటెంట్ కాదు, ఇంకొంచెం కావాలి, నువ్వు ఇంకా ముసుగు అనేది తీయలేదు, మాకు ఆ ముసుగు తీసినోడు కావాలి ఆదిత్య అంటూ ఇలా సోసోగా ఉంటే కుదరదు, నీకు అందరితో మంచి అనిపించుకోవాలని అందరికీ ఇదవ్వకూడదని నువ్వు నటిస్తున్నావేమో అనిపిస్తుందంటే, నేను నటించట్లేదు సార్, నాకు నేనుగానే ఇలానే ఉంటానంటే, సరే నెక్స్ట్ వీక్ నుంచి చూద్దాం నీ ఆట ఎలా ఉంటుంది అనేసరికి, చూడండి సార్ నా ఆట ఎలా ఉంటుంది అనేది, ఇప్పుడు వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇంకో లెక్క అంటే అది నేను వచ్చే వారం చెప్తానులే, కూర్చో ఆదిత్య అంటూ అన్నారు. ఏదైనా సరే ఆదిత్య ఆట తగ్గిందని అనుకుంటున్నారు, మరి మీరేమనుకుంటున్నారు? అలాగే నాగార్జున గారు ఆదిత్యపై అన్న మాటలపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.